నమస్తే, SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పిఎంసి పరిధిలో పారామెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పులసరి వీరయ్య, జనరల్ సెక్రటరీ శ్రీ దార్ల అజయ్, జాయింట్ సెక్రటరీ శ్రీమతి జానకి, రాష్ట్ర కోఆర్డినేటర్ బూడిద కరుణాకర్, పురం దాస్, ఉమ్మడి హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు కిన్నెర రవీందర్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు హరికుమార్, స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ శ్రీమతి దుబ్బ సునీత నరేష్, స్టేట్ కమిటీ అడ్వైజర్ సాగుబోయిన పాపారావు, నూతనంగా నియమించబడ్డ స్టేట్ కమిటీ ఉపాధ్యక్షుడు సాంపవరపు నాగరాజు, స్టేట్ సైంట్ సెక్రటరీ శ్రీమతి సంధ్య.
పారామెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ ఐక్యత. జై ల్యాబ్ టెక్నీషియన్.
జై ల్యాబ్ టెక్నీషియన్. జై ల్యాబ్ టెక్నీషియన్. జై ల్యాబ్ టెక్నీషియన్. జై ల్యాబ్ టెక్నీషియన్. జై ల్యాబ్ టెక్నీషియన్. ల్యాబ్ టెక్నీషియన్ ఐక్యత. ల్యాబ్ టెక్నీషియన్ ఐక్యత.
రైట్. మరి ఈరోజు పారామెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ of Telangana state committee సమావేశానికి విచ్చేసిన మరి నా తోటి మిత్రులు, సహోదరులు, మరి state committee members, general secretary మరి అజయ్ గారికి, జాయింట్ సెక్రటరీ మరి జానకి గారికి, అలాగే కోఆర్డినేటర్గా ఉన్న మన కరుణాకర్ గారికి, అలాగే మరొక కోఆర్డినేటర్గా ఉన్న మన దాస్ అన్న గారికి, మరి హైదరాబాద్ జిల్లాకి మొత్తం గ్రేటర్ హైదరాబాద్కి ప్రెసిడెంట్గా నూతనంగా నియమించబడుతున్న మరి రవీంద్ర అన్నకి, ఈ అంతా మా టీం అందరికీ ప్రత్యేకమైన నా యొక్క ఉద్యమ అభినందనలను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మమ్మల్ని ప్రేమించి, మా ఆహ్వానాన్ని మన్నించి, మా కొరకి మా పారామెడికల్ ల్యాబ్ అసోసియేషన్ ముందుకు కొనసాగడానికి ఈ నూతన కమిటీ ఎంకరేజ్ చేయడానికి మా ముందుకు వచ్చిన మరి మీడియా మిత్రులందరికీ మా యొక్క ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నా. అయితే ఈరోజు మేము మీడియా ముఖంగా పత్రికా సమావేశంలో ఈ యొక్క స్టేట్ కమిటీ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయని తెలియజేస్తున్నాను. ముందుగా ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడానికి చాలా బలమైన కారణాలు ఉన్నాయి. 2017 నుంచి కరోనా పాండమిక్ బిఫోర్ టైం నుంచి కూడా యాజ్ ఎ ల్యాబ్ టెక్నీషియన్గా నేను ఎంతోమంది కన్సల్ట్ అయ్యి ఎంతోమంది బాధలు కష్టాలు చూసుకుంటూ వచ్చిన వాడిని. సో అప్పటి నుంచి కూడా మా ఒక కమ్యూనిటీకి ఒక బలమైన నాయకుడు లేడు, ఒక నాయకత్వం లేదు, రాజకీయ అండదండలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు. కానీ వేల మంది పేదలు, అనేక మంది మరి పారామెడికల్ ల్యాబ్ టెక్నీషియన్గా చదువుకుంటూ ఉద్యోగాల్లోకి వచ్చి మరలా వారు ఇబ్బంది పడుతూ మన బ్యాకప్ అయిపోయి కొంతమంది జీవితాలను స్పైల్ చేసుకోవడము, కార్పొరేట్లో కానీ ఇంకా గవర్నమెంట్ కాంట్రాక్ట్లో కానీ అవుట్సోర్సింగ్లో కానీ అనేక చోట్ల మా పారామెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ మిత్రులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇబ్బందులు నేను స్టేట్ మొత్తం తిరిగి చూసి గమనించి వీళ్ళందరూ ఇలా ఇబ్బంది పడకూడదు, వీళ్ళకి ఒక ప్రత్యామ్నాయం కావాలి అని బాగా సమాలోచన చేసి అనేక మంది నా తోటి మిత్రులని కలిసి మేము మాకంటూ ఒక కుటుంబం కావాలి, మాకంటూ ఒక యూనిటీ కావాలి, మాలో ఒక చైతన్యం రావాలి, మమ్మల్ని కూడా గవర్నమెంటు గుర్తించాలి. ఈరోజు మేము ఫ్రంట్ లైన్ వారియర్గా ఉన్నాం. ఏ పాండమిక్ సిచ్యువేషన్లో కానీ మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మేము ముందు లైన్లో ఉండి మేము టెస్టులు చేసి రిపోర్ట్లు ఇచ్చి మేము అనేక నిద్రాహారాలు అనేసి ఫ్యామిలీస్ని వదిలేసి మేము ప్రజలకు సర్వీస్ చేస్తున్న టైంలో మాకు ఎక్కడ గుర్తింపు లేకుండా అవుతుంది. కార్పొరేట్లో కానీ, డాక్టర్స్ దగ్గర కానీ, డయాగ్నోస్టిక్ సెంటర్లో కానీ, ప్రజల దగ్గర కానీ, గవర్నమెంట్ దగ్గర కానీ మాకు గుర్తింపు లేకుండా అయిపోతుంది. మమ్మల్ని ఏదైనా సరే ఒక పని వాళ్ళు, వీళ్ళు పని వాళ్ళు అని మమ్మల్ని ఒక బానిసలుగా చూస్తున్నారు చాలామంది సొసైటీలో. మేము బానిసలము కాదు. మేము ఒక పారామెడికల్ కోర్స్ చదువుకొని మేము ఇంటర్లు, డిగ్రీలు, డిప్లొమాలు కంప్లీట్ చేసి మేము ఒక సిరంజ్ పట్టుకొని బ్లడ్ తీసి వాడు ఎలాంటి వాడో కూడా మాకు తెలియదు. హెచ్ఐవి, హెచ్బిఎస్ఎస్, సమ్ ఏ డిజీజ్ ఉన్నా, టీబీ ఉన్నా, ఏది ఉన్నా సైతం వాళ్ళని మేము ప్రేమిస్తూ వాళ్ళ లెక్క చేయకుండా గౌరవంగా మేము అత్తుని తీసుకొని అన్ని రకాల టెస్టులు చేసి రిపోర్ట్లు ఇచ్చి మేము ఇచ్చిన రిపోర్ట్ మీద డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ పేషెంట్ కేరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అలాంటిది మేము కూడా ప్రొఫెషనల్గా ల్యాబ్ టెక్నీషియన్ మేము సమాజానికి సేవ చేస్తున్నప్పుడు మాకెందుకు గుర్తింపు ఇవ్వరు? సో మాకు ఉద్యోగ అవకాశాలు లేవు. సో ల్యాబ్లు పెట్టుకోవాలంటే గవర్నమెంట్ నుంచి మాకు సబ్సిడీస్ లేవు. సో ప్లస్ మా ల్యాబ్ టెక్నీషియన్స్కి ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్ కానీ, డయాగ్నోస్టిక్ సెంటర్లో కానీ ఎలాంటి ఏదైనా అనుకోకుండా అవాంఛనీయ సంఘటన జరిగితే మమ్మల్ని రక్షించడానికి ప్రొడక్షన్ లేదు, మాకంటూ ఒక నాయకుడు లేడు. కాబట్టి సో మేము ఎలా ఈ సమాజంలో ముందుకు ముందు వెళ్ళిపోవాలి, ఏ విధంగా అయితే మా యూనిటీ, మా చైతన్యం డెవలప్మెంట్ అవుతుంది అని ఆలోచన చేసి, మరి ఏదేమైనా సరే ఎన్ని శక్తులు మాకు అడ్డుపడ్డా సరే మేము మాత్రం ఖచ్చితంగా మా పారామెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ మిత్రులకి మేము అండగా ఉండాలి, వాళ్ళలో చైతన్యం లేపాలి, ఎవరు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా. సో గవర్నమెంట్ కూడా మమ్మల్ని గుర్తించి మాకు సమన్వయ న్యాయం చేయాలి, మాకు రావాల్సిన హక్కులను మాకు కల్పించాలనేది ఒక సంకల్పంతో మేము ఈరోజు మా హక్కులకు, మా రైట్స్ కొరకి మేము పారామెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ని తెలంగాణ స్టేట్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ యొక్క మా పారామెడికల్ ల్యాబ్ అసోసియేషన్ స్టేట్ body ప్రత్యేకముగా అన్ని జిల్లాలలోకి చొచ్చుకొని పోయి ప్రతి ఒక్క జిల్లాలలో, ప్రతి ఒక్క మండలాలలో, ప్రతి ఒక్క నియోజకవర్గాలలో తప్పనిసరిగా మేము కమిటీలు వేసుకొని ప్రతి ఒక్క చోట ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ ఎవరు ఇబ్బందులు గురవుతున్న సమస్యని మా దృష్టికి తీసుకొని వచ్చేంత వరకు మా టీం అంతా కృషి చేస్తుంది. అదేవిధంగా ఇంకా అనేక సంఘటనలు జరుగుతూ వస్తున్నవి. గత లాస్ట్ 2-3 ఇయర్స్ బ్యాక్ నల్గొండ జిల్లాలో కూడా ఒక కాంట్రాక్టు పారామెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ చాలీ చాలని జీతాలతోనే ఫ్యామిలీని పోషించుకోలేక వారికంటే జూనియర్స్ గవర్నమెంట్ హోదాలో వచ్చిన టెక్నీషియన్ని చూసి ఆయన కింద ఈయన ఒక 40 ఇయర్స్ ఉండి ఏజ్ రీత్యా అతని మాటను నేను వినలేక, సో అతని గవర్నమెంట్ రెగ్యులర్ జాబ్ రాలేక మనోవేదన గురై చనిపోవడం జరిగింది. అలాగే రీసెంట్గా నిర్మల్లో కూడా భరత్ అనే కుర్రోడు కూడా మనకు గవర్నమెంట్ రెగ్యులర్ కాలేదు, కాంట్రాక్ట్ మీద వచ్చే జాబ్లో చాలీ చాలని జీతంతో నా కుటుంబం గడవలేకపోతుంది. అదేవిధంగా మళ్ళీ మేము మా సీనియర్లు అయినా మేము జూనియర్ల కింద పనిచేయాల్సి వస్తుంది. ఈ గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మాకంటూ ఒక బలమైన నాయక.